Hi friends, welcome back my YouTube channel. నేను ఒక ఇన్స్టాలో ఒక వీడియో అయితే పెట్టిన, మనోడి మావాడి డీజే అయితే ఒక చోట అయితే పెడుతున్నామని. అదైతే ఇలా అయితే మధ్యాహ్నం అయితే నేనైతే వెళ్తున్నాను అనమాట డీజే కాడికి. అది ఎక్కడ అంటే విలేజ్ వచ్చేసి విలేజ్ వచ్చేసి మలైగూడెం గైస్. అక్కడైతే మన డీజే అయితే ఉందన్నమాట. ఇప్పుడు మేమైతే ఇంటికాడ ఏదో పని ఉండి అయితే నాకు మళ్ళీ వచ్చారు డాక్టర్ వేసుకొని. ఇప్పుడు మళ్ళీ అక్కడికి అయితే పోతున్నాం మేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అక్కడికి వెళ్ళాకైతే మనం అయితే భోజనం చేసిన తర్వాత మిగతా వీడియోస్ అయితే చూ తీసి అయితే చూపిస్తాం మీకు. ఇదే అనమాట విలేజ్. అక్కడైతే అటు సైడ్ అయితే చూసారు గైస్, ఇటు అయితే దారి లేదనమాట. ఊరు మధ్యలోకి తిరిగి రావాలి మనము. ఇటు ఇటు దారినే ఉంది అయితే మన డెకరేషన్ డీజే. అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇదే అనమాట మలైగూడెం విలేజ్. నేను ఎప్పుడు మనోడితో అంత బాగుండను అనమాట. మనకైతే సరి ఖాళీగా ఉండదు కాబట్టి నేను మనోడితో అయితే అంత బాగా తిరగను. ఎప్పుడో ఒకసారి మా ఖాళీగా ఉంటే ఇద్దరం పెళ్ళిళ్ళకి అయితే వెళ్తూ ఉంటాం. అదే అంటే టెంట్ గుడ్డ అనమాట. అక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు. ఇదే అనమాట విలేజ్. మీకు బోర్డు కూడా చూపిస్తా. ఇదే మలైగూడెం. ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే తిరిగి అయితే వెళ్ళాలా. పెళ్లి కూతురు వాళ్ళు అయితే వచ్చినట్టున్నారు, డ్యాన్స్ అయితే వేస్తున్నారు అక్కడ. మా వాళ్ళు మనోళ్ళు అయితే ఆపరేటర్స్ అయితే కొంతమంది ఆడే ఉన్నారు. వీళ్ళు మనోళ్ళు టాటర్ వేసుకొని అయితే వేరే చోట అయితే సామాన్లు ఉన్నాయి దింపేసి వద్దామని అయితే ఇంటికైతే వచ్చున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా మళ్ళీ ఇలా ఖాళీగా ఉన్నా కదా అని అయితే ఇక్కడికైతే వచ్చాను. మళ్ళీ ఈరోజు నైటు మొత్తం ఇక్కడే ఉండి మార్నింగ్ మార్నింగ్ అయిన కానీ నైట్ పన్నెండింటికి అయితే లో అయిపోయాక పన్నెండు అయ్యాక అయితే లోడ్ కట్టేసి అయితే మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇంక ఇక్కడైతే ఉండమన్నమాట. ఏ టైం అయిద్దో చూడాలా. వీడియోస్ అయితే తీసి అయితే అప్లోడ్ అయితే చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి గైస్. వీడియో నచ్చితే లైక్ అయితే చేసుకోండి. వీలే అనమాట మా బామర్ది, మనోడితో ఉండి తోడు అనమాట. డీజే ఆపరేటింగ్ చేస్తాడు. అంటే మనోడికి ఏదైనా పని ఉండి బయటకు వచ్చేస్తే ఈ బామర్ది అయితే ఇక్కడ ఆపరేటర్ కాడ అయితే ఉంటాడు. మనోడు అయితే బయట పనులు అయితే చేసుకొని అయితే మళ్ళీ ఈ టైంకి అయితే వస్తాడు అనమాట.
ఓ అబ్బాయి, ఓ అబ్బాయి, నువ్వంటే నాకు మస్తు ఇష్టం, నువ్వంటే నాకు మస్తు ఇష్టం. ఊరి పేరు, ఊరి పేరు వలసవారి గూడెం, వలసవారి గూడెం.
నువ్వు నాకు బాగా నచ్చావు, డబ్బులు చేసుకుందాం.
నీ మీద నాకు చాలా ఇష్టం.
ఓ అబ్బాయి, ఓ అబ్బాయి, నువ్వంటే నాకు మస్తు ఇష్టం, నువ్వంటే నాకు మస్తు ఇష్టం. ఊరి పేరు ఊరి పేరు వలసవారి గూడెం, వలసవారి గూడెం. Mobile number seven five six nine two eight nine six seven six.
D J D J
Lover లేని పిల్లోడు.
ఇక్కడ.
నాకు చాలా ఇష్టం. లవర్ లేని పిల్లోడు.
పురసవారిగూడెం.
ఊరి పేరు ఊరి పేరు వలసవారిగూడెం, వలసవారిగూడెం.
పెళ్లి కూతురు తరపు వాళ్ళు అయితే డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. మేమైతే జనరేటర్ అయితే తీసుకెళ్ళి అప్పచెప్పేద్దాం అనుకుంటా అని అయితే బయలుదేరినాం. ఎందుకంటే దీనికి రోజుకి వచ్చి నాలుగు వేలు, మళ్ళీ నాలుగున్నర అయిందంటే దీనికి మళ్ళీ ఇంకొక ఐదు వేలు అయితే ఎక్స్ట్రా పడుతుంది. అట్టయినా అయితే తీసి అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఇంకొద్దు ఎట్టుకో కరెంట్ ఉంది కానీ అయితే చెప్పేసరికి మళ్ళీ వినాయకపురం తీసుకొచ్చి అయితే అన్నకైతే జనరేటర్ అయితే అప్పచెప్పేసాం. మళ్ళీ అప్పచెప్పి అయితే మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ ప్రోగ్రాం కాడికి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఎట్టుకో కరెంట్ ఉంటే మళ్ళీ డీజే ఉంటుంది కాబట్టి నైట్ ఏ టైం అయినా మళ్ళీ అక్కడే ఉండి అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ డీజే లోడ్ చేసి అయితే నైట్ పన్నెండవని రెండవని మళ్ళీ అయితే ఇంటికైతే రిటర్న్ అయితే అవుతాం. ఎక్కువ జూ ఈ జూన్ నెలలో మా సైడ్ అయితే ఇలాగా రోడ్ల మీద అయితే ఆఫ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే అందరు మన దగ్గర ఉంటే ఇవ్వటం, లేకపోతే లేదనమాట. మేమైతే ఇందాక వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఇస్తామని చెప్పాం. అట్టయితే ఇప్పుడు మళ్ళీ ఒక పది రూపాయలు అయితే ఇచ్చి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఈ సైడ్ ఈ రోజుల్లో మా సైడ్ అయితే భూమి పండగ అన్నది అయితే జరుపుతారనమాట. అందుకే వాళ్ళు కొద్దిగా ఎంతో కొంత కొద్దిగా సాయం అన్నట్టు అని మేమైతే ఒక పది రూపాయలు అయితే ఇచ్చి అయితే మళ్ళీ ఎమ్మటే అయితే మళ్ళా మళ్ళీ బాక్సుల కాడికి అయితే వచ్చేసాం. మేము వచ్చేసరికి అయితే పెళ్ళి కూతురు తరపు వాళ్ళు అయితే వ్యాను వ్యాను ఒకరు వ్యాన్లో ఎక్కారు, కొంతమంది టాటర్ మీద కూడా ఎక్కి ఎక్కేసి అయితే ఉన్నారు. ఇవాళ అప్పుడు అంటే అప్పటికే టైం వచ్చేసి ఐదు ఐదున్నర అయిపోతుంది. ఈ టైం దాకా ఉన్నారు వాళ్ళు. డ్యాన్స్లు వేసి అయితే ఇప్పుడైతే ఎక్కి అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట టాటర్ మీద. మేము వెనక్కి మేము వెళ్ళేటప్పటికి ఎగురుతూనే ఉన్నారు. మేము వచ్చేసరికి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ టైం దాకా ఉన్నారు అన్నమాట వాళ్ళు డీజే కాడ. సాయంత్రం ఎట్లా ఉంటుందో చూడాలి.
ఏంటో ఈసారి అయితే చాలా తొందరగా అయితే డీజే అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. పద పది పదకొండు కూడా కాలేదన్నమాట. అప్పుడే ఇంట్లో వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ఇష్యూ జరిగి అయితే వాళ్ళైతే ఇంకా వద్దు పీకే తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసరికి అయితే మేమైతే మొత్తం పీకేసాం. ఇక్కడ పోరగాళ్ళు అయితే చాలా డిసప్పాయింటెడ్ అయిపోయారు అనమాట. అసలు ఎందుకు తీసేస్తున్నారు ఆగండి అని వాళ్ళు వీళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళు అయితే ఇంక ఒప్పుకోలేదు. ఇంక వద్దు అసలు ఉంచొద్దు ఇంక పట్టుకెళ్ళిపోండి అన్నారు. అయితే ఇంక మాకు కొద్దిగా మంచిది అనిపించి అయితే మొత్తం అయితే లోడ్ అయితే చేసేసాం. నైట్ పదకొండున్నర అయిపోయింది లోడ్ అయ్యేసరికి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా మొత్తం బెల్ట్లు బెల్ట్లు వేసుకుని అయితే ఇక్కడ ఇంక ఇక్కడ పడుకోము, ఇంక వెళ్ళిపోతాం ఇంటికి. అసలు ఈరోజు అంత ఫాస్ట్గా అయిపోయింది అనమాట డీజే కూడా. ఏ రోజు కూడా అంత అట్లా అవ్వలేదు, అంత ఫాస్ట్గా అయిపోయింది. మాకు కూడా ఇంక పర్లేదు ఇదే మంచిదని ఇంకా మొత్తం లోడ్ అయితే చేయించుకొని అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంతటిదైతే ఇంకా వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం. మరొక వీడియో అయితే అయితే మీ ముందుకు వస్తా. Okay guys, bye, good night guys అందరికీ.